నమస్తే, వార్తలు ముఖ్యాంశాలు చదువుతున్న journalist Krishna. Cherlapally division BNI grand Cherlapally industrial area ఆధ్వర్యంలో చర్లపల్లి పారిశ్రామిక సంఘం హాల్లో గ్రాండ్ ఇండస్ట్రియల్ కాన్క్లేవ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. నాగారం మున్సిపాలిటీ పరిధిలోని 18వ వార్డు సాయి సంజీవ నగర్ కాలనీలో హరిబాబు ఆధ్వర్యంలో 1.30 లక్షలతో నూతన సీసీ రోడ్డు ప్రారంభించిన ముఖ్య అతిథిగా నాగారం మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ముప్పు శ్రీనివాసరెడ్డి. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ గూడూరు అశోక్ గౌడ్, కౌన్సిలర్ అన్నంరాజు సుమిత్ర సురేష్ మరియు కాలనీ వాసులు పాల్గొన్నారు. ఉప్పల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనుల కోసం 30 కోట్లు నిధులు కేటాయించాలని నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ మందముల పరమేశ్వర్ రెడ్డి, సర్పల్లి రాజశేఖర్ రెడ్డి కోరారు. ఉప్పల్ నియోజకవర్గంలో 10 డివిజన్లు, ఒక్కో డివిజన్ కు 3 కోట్ల చొప్పున మొత్తం 30 కోట్లు నిధులు కేటాయించాలని ఈ సందర్భంగా కమిషనర్ ను కోరారు. ఘట్కేసర్ మున్సిపల్ కార్యాలయంలో చైర్పర్సన్ ముల్లి పావని జంగయ్య యాదవ్ స్వచ్ఛ సర్వేక్షణ్ ఇన్ఛార్జ్ పి యోగేశ్వర్ కి నమస్తే స్కీము స్టేట్ నమస్తే కోఆర్డినేటర్ జాబు వచ్చినందుకు సన్మానం చేయడం జరిగింది. చైర్పర్సన్ ముల్లి పావని జంగయ్య యాదవ్ మాట్లాడుతూ యోగేశ్వర్ 2020 అక్టోబర్లో జాయిన్ అయ్యారు. ఘట్కేసర్ మున్సిపాలిటీలో 3 సార్లు స్వచ్ఛ సర్వేక్షణ్ అవార్డులో రావడం వంతు భాగంగా కృషి చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం కామారెడ్డి బీసీ డిక్లరేషన్ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని ఓబీసీ మోర్చా నాయకులు డిమాండ్ చేశారు. సందర్భంగా బీజేపీ ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో నిన్న కాప్రా తహసీల్దార్ చరితకు వినతి పత్రం అందజేశారు. పద్మశాలి టౌన్షిప్ అభివృద్ధికి ఎల్లప్పుడూ కృషి చేస్తానని ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి అన్నారు. నిన్న డాక్టర్ ఏఎస్ రావు నగర్ డివిజన్ పరిధిలోని పద్మశాలి టౌన్షిప్ లో స్థానిక కార్పొరేటర్ శిరీష సోమశేఖర్ రెడ్డితో కలిసి ఎమ్మెల్యే కాంపౌండ్ వాల్ కి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు సోమశేఖర్ రెడ్డి, మాజీ కార్పొరేటర్ కొత్త రామారావు, కాసం మైపాల్ రెడ్డి, పద్మశాలి టౌన్షిప్ ప్రెసిడెంట్ నరేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. TSSSB post graduate teacher ఉద్యోగాలు మొత్తం ఖాళీలు 432, వేతనం 47,000 నుండి 1,51,000. దరఖాస్తు చివరి తేదీ ఫిబ్రవరి 14. ఫార్ములా ఈ కేసు ఒక ఉత్త కేసు. ఫార్ములా ఈ నుండి రాష్ట్రానికి ఆదాయం వచ్చింది తప్ప రాష్ట్ర ఖజానా నుండి ఒక్క రూపాయి వెళ్ళలేదు. కోర్టులో విచారణ చేయండి అని తీర్పు వచ్చింది. దానికి కొందరు కాంగ్రెస్ నాయకులు తప్పు చేశాడని శిక్ష వేశారని తప్పుడు ప్రచారం చేస్తున్నారని హరీష్ రావు మండిపడ్డారు. ఏపీ హైకోర్టులో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఊరట దక్కింది. 5 ఏళ్ల వ్యవధికి జగన్ కు పాస్పోర్టు మంజూరు చేయాలని అధికారులను హైకోర్టు ఆదేశించింది. పరిమితి ఓవర్ల సిరీస్ల కోసం ఇంగ్లాండ్ జట్టు త్వరలో భారత్ పర్యటించనుంది. ఈ సిరీస్ జనవరి 22 నుంచి మొదలవుతాయి. తొలుత ఇంగ్లాండ్ భారత్ జట్ల మధ్య 5 మ్యాచ్లు టీ20 సిరీస్ జరుగుతుంది. తమిళ హీరో అజిత్ కారుకు యాక్సిడెంట్. రేసింగ్ ట్రాక్ పై ప్రాక్టీస్ చేస్తుండగా ప్రమాదం. అదుపు తప్పి సైడ్ వాలును ఢీకొట్టిన కారు. అజిత్ కు ఎలాంటి గాయాలు కాకపోవడంతో ఊపిరి పీల్చుకున్న అభిమానులు. యుద్ధాల ప్రభావంతో తీవ్ర తుఫాన్లు, భూకంపాల ప్రభావంతో నిన్న టిబెట్ సరిహద్దుల్లో సంభవించిన భూకంపంలో 95 మందికి చేరిన మరణాలు, గాయపడ్డ మరో 130 మంది. గంట వ్యవధిలో 6 సార్లు కంపించిన భూమి. వార్తలు ఇంతటితో సమాప్తం.
Thank you.